Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తారో లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి నాలుగో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ నాసి సారీ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ టమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేటు పోయింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట పది రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోయింది ఫ్రెండ్స్. ఈరోజు నాసిక్ సారీ అనంతపురం టమాటా మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మంచి లైక్ చేసి, షేర్ చేసి, అలా క్లిక్ చేయండి. మరింత అప్డేట్తో మీ ముందు అయితే ఉంటాను.